కాళేశ్వరంది జియో హైడ్రో మార్ఫాలజీ ప్రకారంగా తప్పు, హైడ్రాలజీ ప్రకారంగా తప్పు, జియాలజీ ప్రకారంగా తప్పు, పొటోమాలజీ అంటే సైన్స్ ఆఫ్ రివర్ ప్రకారంగా తప్పు, స్ట్రక్చర్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, సివిల్ ఇంజనీరింగ్ ఎన్నో తప్పులున్నాయి, ఇరిగేషన్ ఇంజనీరింగ్ ఎంతో తప్పులున్నాయి, ఎకనామిక్ వయబిలిటీలో పెద్ద తప్పులున్నాయి, బేసిక్ ఫిజిక్స్లో తప్పుంది, అగ్రికల్చర్ సైన్స్ ప్రకారంగా తప్పుంది, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ సస్టైనబిలిటీ చూసినా కూడా తప్పుంది, లాస్ట్కు వెదర్ సైన్స్ ప్రకారంగా కూడా తప్పుంది. వెదర్ సైన్స్ ప్రకారంగా ఎందుకు తప్పంటే, ఇది కాళేశ్వరము లిఫ్ట్ ఇరిగేషన్ 3 బరాజ్లు, శ్రీపాద, ఎల్లంపల్లి ఇవన్నీ దాటి గోదావరి రివర్స్ పంప్ చేస్తుండ్రు. నీళ్లు ఇట్లా వాడకుండా ఇట్లా వాడతాయి. కానీ ఇది ఇప్పుడు ఎప్పుడు పనిచేస్తాయా? నీళ్ళు ఎప్పుడు పంప్ చేస్తారు? నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఈ బరాజెస్లా? ఎప్పుడు ఉంటాయి డ్యామ్లా? వానకాలంలోనే కదా. అంటే వానకాలంలో నీళ్లు కింది నుంచి మీదికి పంప్ చేస్తారు. అదే వానకాలంలో దేవుడు మీది నుంచి కిందికి నీళ్ళు పంప్ చేస్తుంది. దేవుడు వర్సెస్ కేసీఆర్, ఎవరు గెలుస్తారయ్యా? అందుకే మీదికి పోతే మళ్ళీ కిందికి, మీదికి పోతే మళ్ళీ కిందికి. చూసిండ్రు 2 ఏళ్ళు కాళేశ్వరం నడిచినప్పుడే అది వెదర్ సైన్స్ ప్రకారం కూడా. ఎందుకంటే దీనికి సరిపోను రిజర్వాయర్స్ కట్టలేదు, ఉన్న బ్యారేజెస్ డ్యామ్స్గా మార్చిండ్రు. మేడిగడ్డ పడిపోయింది ఎందుకంటే వెదర్ సైన్స్ ప్రకారంగా. ఎందుకంటే మేడిగడ్డ ఎప్పుడు పంప్ చేయవచ్చాయా? మేడిగడ్డలా ఎండాకాలంలో పంప్ చేయరాదు, వానకాలంలో పంప్ చేయాలి. వానకాలంలో నిండా నీళ్లు ఉంటాయి. వానకాలంలో పంప్ చేస్తే 2 ఏళ్ళు చుట్టూ తిరిగి వాపసు వచ్చినాయి. అప్పుడు బరాజ్లు బరాజ్గానే వాడిండ్రు. కానీ అది పనిచేస్తలేదు. వానకాలం పనిచేస్తే మళ్ళీ దేవుడు కేసీఆర్కు వ్యతిరేకమై ఉల్టా నీళ్లు పంపుతున్నాడు. అయితే ఏం చేసిందంటే వెదర్ సైన్స్ ప్రకారంగా మేడిగడ్డ మీద ప్రభావం ఏంటంటే, బరాజ్ అనేది హెడ్ తక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ డ్యామ్ ఉంటే ఇక్కడ ఎంత ఎత్తు నీళ్ళు దాదాపు ఇక్కడ కూడా అంత ఎత్తే నీళ్ళు ఉంటాయి, కొంచెం తక్కువ ఉంటాయి. ఇక్కడ నీళ్ళు వాడుతుంటాయి. బరాజ్ ఓన్లీ నీళ్లు డైవర్ట్ చేస్తందుకు, స్టోరేజ్ కొరకు కాదు. ఎండాకాలంలో స్టోరేజ్ చేస్తే ఏమవుతుంది, హెడ్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ దిక్కు నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ దిక్కు నీళ్లు తక్కువ ఉంటాయి. ఫ్లోటింగ్ ఫౌండేషన్ అయినా పైల్ ఫౌండేషన్ అయినా కూడా ఆ హెడ్ డిఫరెన్స్ ఉంటే జియో హైడ్రాలజీ ప్రకారంగా నీళ్లు కింద ఉష్కెల నుంచి వాడుతుంది, నీళ్లతో సహా ఉష్క కూడా వాడుతుంది. దాంతో ఫౌండేషన్ వీక్ అవుతుంది. దీంట్లో వెదర్ ప్రభావం ఉంది. ఎందుకంటే 2 ఏళ్ల తర్వాత మేడిగడ్డ అనే బ్యారేజ్ను బ్యారేజ్ తీర కాదు, అది డ్యామ్ తీరుగా రిజర్వాయర్ తీరుగా వాడకం మొదలుపెట్టే వరకు కింద అంతా కొట్టుకుపోయింది. ఎందుకంటే జియో హైడ్రాలజీ ప్రకారము రెండు దిక్కులు నీళ్లు ఉంటే నీళ్లు ఇక్కడి నుంచి పోతాయి, కింది నుంచి ఉష్కెల నుంచి పోవు. వెదర్ సైన్స్ ప్రకారం కూడా తప్పు.